హాయ్ అండి, ఇవాళ మన రెసిపీ వచ్చేసేసి ఇంట్లో ఉన్న కూరగాయలతో అన్ని రకాల కూరగాయలు అయితే కలిపి పచ్చడి అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని కూరగాయలన్నింటినీ కట్ చేసి పక్కన పెట్టుకున్నామండి. ఫస్ట్ అయితే బీరకాయలు అయితే వేసుకున్నామండి. తర్వాత దొండకాయలు యాడ్ చేసుకున్నామండి. కొన్ని అయితే ఉంటాయి కదండి బాగా తొందరగా యాగవు, అవి అయితే ముందు యాడ్ చేసుకోవాలండి. తర్వాత దొండకాయలు కూడా యాడ్ చేసుకున్నాను నేను. తర్వాత బెండకాయలు అండి, బెండకాయలు కూడా యాడ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనిద్దామండి వాటిని. అవి అలా మగ్గిపోయిన తర్వాత వంకాయలు ఉంటాయి కదండి, అవి ఉప్పు నీళ్ళల్లో ముందుగానే కోసి పక్కన పెట్టుకున్నానండి నేను. అవి కూడా యాడ్ చేసేసానండి. అవి ఇంకా అట్లా యాడ్ చేసుకొని బాగా మగ్గనిద్దామండి. తర్వాత వచ్చేసేసి పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి మనకి రుచికి సరిపడా మనం ఎంతైతే మంట తినగలం అనుకుంటామో అన్ని పచ్చిమిర్చి అయితే మీరు చూసుకొని వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి అయితే నేను వేసుకున్నానండి. తర్వాత టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి, అవి కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత దాంట్లోకి మళ్ళీ కరివేపాకు వేసుకున్నానండి. తర్వాత ధనియాలండి, ధనియాలు కూడా బాగా నూనెలో వేగితే మంచిగా పచ్చడి టేస్ట్ ఉంటుందండి. తర్వాత చింతపండు అండి, ముందే చింతపండు కూడా వేసేసుకుంటే పచ్చడి తొందరగా మెరుగుతుందండి. లేదంటే తొలకలు తొలకలుగా చింతపండు అలాగే ఉండిపోయింది కాబట్టి ఆ చింతపండు కూడా ఇందులోనే యాడ్ చేసేసుకొని బాగా మగ్గనిద్దామండి. వాటిని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గబెట్టేసుకోవాలండి. ఇక అలా మొత్తం మగ్గిపోయిన తర్వాత ఇక నూరుకోవటానికైతే నేను మిక్సీ జార్ రెడీ చేసుకున్నానండి. రోటిలో అయితే ఇంకా చాలా రుచిగా ఉంటుందండి. మిక్సీ జార్లో వేసుకోవడానికి నేనైతే రెడీ చేసుకున్నాను. తర్వాత వచ్చేసేసి దాంట్లోకి నాలుగు చిన్నులపాయ రెబ్బలు, ఇంకో జీలకర్ర కూడా వేసుకున్నానండి. చిన్నులపాయ రెబ్బలు నేను ముందుగానే వేసుకున్నానండి, అవి కొంచెం అందులోనే కలిపేసేస్తే మెరగట్లేదని చెప్పేసేసి అలా అయితే వేసుకున్నాను. తర్వాత మగ్గిపోయిన ముక్కలన్నీ వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. తర్వాత కొంచెం కొంచెం చూసి అయితే తిప్పుకోవాలండి, లేకపోతే బాగా మెత్తగా అయిపోతుంది. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి.
తర్వాత.
తాలింపు కావాలంటే తాలింపు కూడా వేసేసుకోవచ్చు అని నేనైతే వేసుకోలేదు. ఇక ఇదైతే చపాతీలోకి, టిఫిన్లోకి, అన్నంలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.